ఓం శ్రీ గురుభ్యో నమః. శృంగేరి జగద్గురు ధర్మ విజయయాత్ర శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి వారికి స్వాగతం సుస్వాగత సత్కారాలన్నీ ఎంతో అద్భుతంగా చేశారు. అది తెలుసుకునే ముందు అసలు శృంగేరి పీఠం గురించి కొంచెం చెప్పుకున్నాక అప్పుడు అది ఉత్సవాలన్నీ చూద్దాం. ఈ శృంగేరి శారదాపీఠం కర్ణాటకలో ఒక ప్రముఖ హిందూ మఠం అన్నమాట. దీన్ని ఎనిమిదవ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు స్థాపించారు. ఇది అద్వైత వేదాంతానికి కేంద్రంగా ఉంది మరియు వేదాలను ధర్మాన్ని ప్రచారం చేస్తుంది. ఈ పీఠం శారదాంబ దేవాలయంలో ప్రసిద్ధి చెందింది. మరియు ముప్పై ఆరవ జగద్గురుగా శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వన్న వారు ఉన్నారు. ఇప్పుడు ముప్పై ఏడుగా ఈయనమాట. అయితే ఈ స్థాపించింది ఆది శంకరాచార్యులు గారు ఎనిమిదో శతాబ్దంలో స్థాపించారు అనుకున్నాం కదా. ఇక్కడ ప్రధాన ఉద్దేశం ఏంటంటే అద్వైతం వేదాంత తత్వాన్ని వ్యాప్తి చేయడం, జ్ఞానం, భక్తి మరియు ధర్మాన్ని ప్రోత్సహించడం అన్నమాట. ఈ ప్రాముఖ్యత అంటే ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠంగా ప్రసిద్ధి చెందింది మరియు వేదాల సంరక్షణకు అంకితమైందన్నమాట. ఇది ఇక్కడ శారదాంబ ఆలయం ఈ పీఠంలో ముఖ్యమైన భాగం అన్నమాట. దీన్ని ఆది శంకరాచార్యులు గారు స్థాపించారు. ప్రస్తుత పీఠాధిపతి శ్రీ శ్రీ భారతీ తీర్థస్వామి మహాస్వామి వారు ఈయనకి ఇచ్చారన్నమాట. ఇది శృంగేరి అనే పేరు కూడా ఋష్యశృంగగిరి అని నుండి వచ్చిందని నమ్ముతారు. అంటే ఋష్యశృంగ మహర్షి ఆశ్రమం ఉండేదని చెప్తారన్నమాట. ఇక్కడ ఆది శంకరాచార్యుల వారు ఇక్కడ సనాతన ధర్మం అలాగే అద్వైత వేదాంతాన్ని సంరక్షించడానికి ప్రచారం చేయడానికి కూడా భారతదేశంలో నాలుగు పీఠాలను స్థాపించారు. అవి శృంగేరి శ్రీ శారదాపీఠం కర్ణాటక, దక్షిణ ద్వారకా శారదాపీఠం గుజరాత్ పశ్చిమం, పశ్చిమం పూరి జగ గోవర్ధన్ పీఠం ఒడిషా తూర్పు, బద్రి జ్యోతిష్ పీఠం ఉత్తరాఖండ్ ఉత్తరమట. అయితే ఒక చరిత్ర అయితే శంకరులు భారతదేశం అంతటా కూడా తన ప్రయాణాల సమయంలో శృంగేరిలో తుంగనది తుంగానది ఒడ్డున ఒక పాము తన పడకను గొడుగులా విప్పి గర్భవతి కప్పను వేడి ఎండ నుండి కాపాడుతుంటే చూశారంట. అసలు కప్పని పాము చూడగానే తినేస్తారు. అటువంటిది అలా కాకుండా ఒక పామే తన పడగను గొడుగులా విప్పి గర్భవతి కప్పను వేడి ఎండ నుండి కాపాడుతున్న చూసి సహజ మాంసాహారుల్లో అహింస అనేది ఒక పవిత్ర స్థలానికి సహజమైందని గ్రహించి, అంటే అహింసగా ఉంది, మాంసాహారం తినకుండా అహింసలాగా ఉండి ఒక పవిత్ర స్థలంగా భావించి గ్రహించి శంక ఆదిశంకరులు శృంగేరిలో తన మొదటి పీఠాన్ని స్థాపించాలని నిర్ణయించుకున్నారని చెప్తారన్నమాట. ఈ శృంగేరి అలాగే విభాండక మహర్షి కుమారుడు ఋష్యశృంగ మహర్షితో స్వతంత్రంగా సంబంధం కలిగి ఉందని కూడా అనుకున్నాం కదా. అలాగే సాంప్రదాయం ప్రకారం శంకరులు నాలుగు మఠాల్లో కూడా ప్రతిదానికి జగద్గురులని పిలువబడే సన్యాసుల సన్యాసులే అధిపతులుగా నియమించే సాంప్రదాయాన్ని కూడా స్థాపించారన్నమాట.
శృంగేరిలో శ్రీ సురేశ్వరాచార్యుని పీఠాధిపతిగా ఆచార్యుడిగా స్థాపించారు. తర్వాత అంటే ముప్పై ఆరు కింద చెప్పుకున్నాం కదా, అది ముప్పై ఏడో గురువుగా ఇప్పుడు తర్వాత ఈయన్ని నిలబె ఈయన్ని ఈయనకి ఇచ్చారన్నమాట పదవి. ఇతను అంటే జగద్గురు శంకరాచార్య శ్రీ విధుశేఖర భారతి గారు పంతొమ్మిది వందల తొంభై మూడులో జూలై ఇరవై నాలుగున పుట్టారంటారు. మనకి అదివరకు ఆయన కూడా గుంటూరులో కదా, ఇతను కూడా ఆంధ్రప్రదేశ్లో తిరుపతిలో ఇది వేద పండితుల కుటుంబంలో జన్మించారన్నమాట. ఈయన రెండు వేల తొమ్మిదిలో ప్రారంభంలో శృంగేరి సందర్శించినప్పుడు మన శ్రీ వెంకటేశ్వర ప్రసాద్ జగద్గురు అంటే శ్రీ భారతీ తీర్థ మహాసన్నిధానంలో ఆశ్రయం పొంది ఈ జగద్గురు వద్ద శాస్త్రాలు అధ్యయనం చేసి చేసుకోవాలని కోరికతోటి ఆ బాలుడు నిజాయితీకి ముగ్ధుడే అతని తెలివితేటలకి ఆ శాస్త్రాలన్నీ బోధించి ఆశీర్వదించారన్నమాట. ఎంతో పా అద్భుతమైన పాండిత్యాన్ని చూసి మురిసిపోయి అన్నే తన వారసుడిగా అభిషేకించి ఈ భారతీయ సన్యాసిని పేరును ప్రసాదించారన్నమాట ఈయనకి. ఈ పూజ్య గురువుల సన్నిధానంలో ప్రత్యక్ష శిక్షణలో శాస్త్రాలు నేర్చుకుని ప్రావీణ్యం సంపాదించి ఈ జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ సన్నిధానం అని ఒక పండితుడిగా ప్రకాశిస్తుంటే ప్రకాశిస్తున్నారు. గురువు దర్శకత్వంలోనే శ్రీ శ్రీ సన్నిధానం శృంగేరి మఠం వ్యవహారాలు నిర్వహిస్తూ స్వతంత్ర పర్యటనలు చేస్తూ భక్తులను ఆశీర్వదిస్తూ సనాతన ధర్మ సిద్ధాంతాలను వ్యాప్తి చేస్తున్నారన్నమాట ఈయన. ఈయనకి సంస్కృతం, కన్నడం, తెలుగు, తమిళం మరియు హిందీ భాషల్లో కూడా ఆయన వాగ్దాటిగా బహిరంగ ప్రసంగాలు స్పష్టంగా చేస్తారంట ఎంతో ఇదిగా. ఈ జగద్గురు శ్రీ విధుశేఖర భారతి గారు ఈ కరుణ, కృప మరియు జ్ఞానంతో భక్తులందరినీ ధర్మ మార్గంలో నడిపిస్తున్నారు. ఆయన స్పీచ్లన్నీ కూడా నేను పెడతాను. ప్రస్తుతానికి ఇక్కడ ఉత్సవాలు, ఆయన ఆహ్వాన ఉత్సవాలన్నీ మనం చూద్దాం ఫస్ట్. తర్వాత ఆయన స్పీచ్ కూడా రికార్డ్ చేశాను, అది కూడా పెడతాను. పెద్దదైపోద్ది కాబట్టి ప్రస్తుతానికి ఇది ఆయన గురించి తెలుసుకుని, ఆయన ఏంటో తెలుసుకుని, ఆ పీఠం ఏంటో తెలుసుకున్నాక ఆయన ఉత్సవాలు, ఆయన ఆహ్వాన ఆహ్వానించే అన్ని తర్వాత చూస్తే మనకు అర్థమవుద్దని ఫస్ట్ ఇది చదివాను. తర్వాత ఇప్పుడు ఉత్సవాలు ఎంత అద్భుతంగా ఆహ్వానిస్తున్నారో చూడండి. అందరూ పుష్పాలు, హారతులు, దిష్టి తీయడానికి ఎర్రనీళ్ళు అన్నీ రెడీ చేసుకున్నారు ఎంతో. ఇక ఉత్సవాలకి అందరూ చూడండి ఎంత ఆర్భాటంగా చేశారు. అందరిలోనూ భక్తే కనిపిస్తుంది చూడండి.
దేవో మహేశ్వరః గురు
కోర్కెలు వెన్నవేలేవయ్యా నీ చల్లని చూడే నాటితో ఈ మా సుకృతము ఈనాటికి నిన్ను పోదామయ్యా నీ చల్లని చూపే ఏనాటి కృతము ఈనాటికి నిన్ను పోదాం ఆ సమిధలు మేమవుతామయ్యా.
అప్పుడు మనకు తెలియకుండానే లేచి నిలబడతాం. అది ఉంటుంది మనలో సహజ సంస్కారం. అయితే ఆ దేవి అలాంటి
నమశివాభ్యాం వేదనాభ్యాం రాగరూపిణి అయి ఉన్నది అమ్మవారు, ఆమె పార్వతీదేవి.